అమృత భారత్ స్టేషన్ పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం వికారాబాద్ రైల్వే స్టేషన్కు ఇరవై నాలుగు పాయింట్ ముప్పై ఐదు కోట్ల నిధులను మంజూరు చేసింది. ఇందులో భాగంగా సోమవారం దేశ ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ పద్ధతిలో దేశవ్యాప్తంగా ఈ పథకం కింద ఎంపికైన రైల్వే స్టేషన్లో అభివృద్ధి పనులను ప్రారంభించారు. అనంతరం ఆలయ ఆయన సందేశాన్ని వివరించారు. వికారాబాద్ రైల్వే స్టేషన్లో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి, చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య, బీసీ కమిషన్ సభ్యులు శుభప్రద్ పటేల్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డితో పాటు దక్షిణ మధ్య railway deputy chief engineer Y Srinivas, railway station మేనేజర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు రైల్వే వ్యవస్థ గురించి మాట్లాడి వివరించి రైల్వే రంగాన్ని అభివృద్ధి చేస్తున్న పనితీరును ప్రజలకు వివరించారు.
Of our commitment to service, efficiency, and progress. Together, let us embark on this journey towards a brighter future where Vikarabad Station stands as a beacon of excellence and pride within our railway network. Thank you.
Shubhabrata Patel గారు, బీసీ కమిషన్ మెంబర్, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వివిధ పార్టీల నాయకులు, రైల్వే సిబ్బంది, media, electronic media, print media అందరికి కూడా నమస్కారం. స్వాతంత్రంకు పూర్వం కానీ స్వాతంత్ర తర్వాత రైల్వే వ్యవస్థ అనేటువంటిది ఈ దేశంలో ప్రముఖమైనటువంటి రంగం. ఈ బిఫోర్ ఇండిపెండెన్స్ కూడా మనకు రైల్వే వ్యవస్థ ఉండింది. స్వాతంత్రం తర్వాత కూడా ఈ రైల్వే వ్యవస్థ కొనసాగుతూ ఉన్నది. మనకు తెలుసు, కేంద్రంలో కూడా బడ్జెట్ ప్రవేశపెట్టినప్పటికీ కూడా ప్రత్యేక బడ్జెట్ అనేటువంటిది ఉన్నటువంటి ఏకైక సంస్థ రైల్వే సంస్థ. ఈ రైల్వే వ్యవస్థను ఆధునిక ప్రపంచంలో ప్రపంచ దేశాల పోకడలను గమనించి మన దేశంలో కూడా ఈ రైల్వే వ్యవస్థల కల్పనలో కూడా భారీ మార్పులు తీసుకురావడం జరుగుతూ ఉన్నది. గత పది సంవత్సరాలుగా చూసినట్లయితే ఈ దేశం ఒక ప్రపంచంలో అగ్రస్థానంగా, అగ్రదేశంగా ఎదిగేటువంటి యొక్క అవకాశాన్ని పుణికిపుచ్చుకొని ముందుకు సాగుతూ ఉన్నది మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలోన. దాంటే భారత్ ఎక్స్ప్రెస్లు నడుస్తూ ఉన్నాయి. ఎక్కడికక్కడ ఉన్నటువంటి రైల్వే వ్యవస్థను ఆధునీకరించడం, రైల్వే స్టేషన్లను ఆధునీకరించడం, దానికి సంబంధించినటువంటి యొక్క పెద్ద ఎత్తున బడ్జెట్ను కేటాయించి ఈ దేశంలో సమూలమైనటువంటి మార్పులు ఈ రైల్వే రంగంలో తీసుకురావడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. అది మనం కళ్ళారా చూస్తున్నటువంటి అంశం. దాంట్లో భాగంగానే చాలా చారిత్రక నేపథ్యం ఉన్నటువంటి యొక్క వికారాబాద్ జంక్షన్ కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక నిధులిచ్చి ఈ యొక్క స్టేషన్ ఆధునీకరించాలనేటువంటి యొక్క అంశంతో ఒక వికారాబాదే కాకుండా మనకి వెనకాల కనిపిస్తున్నటువంటి బ్యాక్ డ్రాప్లో చూసినట్లయితే ఈ రోజున గౌరవ ప్రధానమంత్రి కరకమలం చేత ఐదు వందల యాభై నాలుగు రైల్వే స్టేషన్ల పునరాభివృద్ధి, పదిహేను వందల రోడ్ ఓవర్ బ్రిడ్జిలు, అండర్ పాస్లు, అంటే దీంట్లో జాతికి అంటే పూర్తిగా రెడీ అయ్యి జాతికి అంకితం చేసేటువంటి ఉన్నవి. తర్వాత ఈ రోజునే కొన్ని శంకుస్థాపన చేసేటువంటి ఉన్నాయి, ప్రారంభోత్సవం చేసేటువంటి యొక్క కార్యక్రమాలు ఉన్నాయి. దాంట్లో భాగంగానే గతంలో కృష్ణదాస్ గారు ఎవరైతే National Amenities Committee central chairman ఉండెనో, మనం గతంలో జిఎం వికారాబాద్ వచ్చినప్పుడు అనేక అంశాలపైన వారికి రిఫరెండం ఇవ్వడం జరిగింది. వికారాబాద్ కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల విషయంలో ఎస్కలేటర్స్ కానీ, లేకపోతే లిఫ్టులు కానీ, లేకపోతే ఈ యొక్క స్టేషన్ ఆధునీకరించడం కానీ, స్టేషన్లో వైఫై వ్యవస్థ ఎవరైతే ప్రయాణికులు ఉంటారో వారికి వైఫై వ్యవస్థను కల్పించాలనేటువంటి యొక్క విషయంలో మనం మెమరాండం ఇచ్చున్నాం. తర్వాత దాంట్లో భాగంగానే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగానే మన యొక్క స్టేషన్ ఏదైతే ఉందో దాన్ని పెద్ద ఎత్తున ఇవాళ two point thirty five crores ఇచ్చి ఇలా వికారాబాద్ యొక్క స్టేషన్ను ఆధునీకరించబోతా ఉన్నారు. సార్ చెప్తా ఉన్నాడు, నెక్స్ట్ జూన్ వరకు ఒక అద్భుతమైనటువంటి స్టేషన్గా మనం ఈ మధ్యనే చూసినాం. అయోధ్యలో రైల్వే స్టేషన్, అయోధ్య ధామ్ అనేటువంటి రైల్వే స్టేషన్ తీసుకున్నట్లయితే ఇలా ఒక దేవాలయంగా ఏ రకంగా ఉండిందో ఆ రకంగానే ఇవాళ వికారాబాద్ రైల్వే స్టేషన్ కూడా ఒక ఒక సంవత్సరంలో ఆ రకంగా పూర్తి కాబోతూ ఉన్నది. కాబట్టి మనమందరం కూడా చాలా అదృష్టవంతులం. మన ప్రాంతంలో ఈ యొక్క జంక్షన్ ఇంత పెద్ద ఎత్తున ఆధునీకరించడం అనేటువంటి జరుగుతున్న సందర్భంలో మనం ఈ ప్రాంత ప్రజలుగా ఈ దేశ ప్రధానికి, కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర రైల్వే మంత్రి కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. అయితే వెయిటింగ్ ఏరియాకి వచ్చే వరకు త్రీ థర్టీ స్క్వేర్ మీటర్స్లో కానీ ప్రపోజ్డ్ అంటే ఎగ్జిస్టింగ్ అమ్యూనిటీస్లో తీసుకోవడం జరిగింది. నంబర్ ఆఫ్ లిఫ్ట్స్ నాలుగు ప్రపోజల్ చేస్తే రెండు శాంక్షన్ అయి ఉన్నాయి. అట్లనే ఇప్పుడు రెండు ఉన్నాయి, తర్వాత ఇంకా రెండు రాబోతున్నాయి, మొత్తం నాలుగు. మనకు ఎంట్రన్స్ పోర్టికో ఏదైతే ఉందో మనం అక్షరధామ్ అయోధ్య ధామ్ ఎట్లా తీసుకున్నామో వికారాబాద్ జంక్షన్ రైల్వే స్టేషన్ అనేటువంటిది చూడగానే ఆకర్షించే విధంగా ఆ యొక్క పోర్టికో కూడా నిర్మాణానికి శాంక్షన్ అయి ఉన్నది. తర్వాత ప్లాట్ఫామ్స్ కానీ, టాయిలెట్స్ కానీ ఈ రకంగా ఆధునీకరించేటువంటి ఒక రైల్వే వ్యవస్థ ఏదైతే ఉన్నదో చాలా అద్భుతమైనటువంటి యొక్క ప్రణాళికతోటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్లాన్ తోటి డిజైన్ కాబోతున్నది. కాబట్టి ఈ యొక్క స్టేషన్స్ అంటే మన వికారాబాదే కాకుండా దేశం మొత్తంలో చాలా స్టేషన్స్ ఈ రకంగానే ఉన్నాయి. దాంట్లో మన వికారాబాద్ స్టేషన్ ఉండడం మన అదృష్టంగా భావిస్తూ ఈ స్టేషన్ ఆధునీకరణ ఏదైతే జరుగుతూ ఉన్నదో దాన్ని మనం స్వాగతించి కేంద్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా రైల్వే మినిస్టర్కి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. భారత్ మాతాకి జై.
భారత్ స్టేషన్ స్కీమ్లో భాగంగా వికారాబాద్కి దాదాపు ఇరవై నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షలతోని ఆధునీకరణ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవనీయులు మాధవరెడ్డి అన్న గారికి, అదేవిధంగా డిప్యూటీ చీఫ్ ఇంజనీర్ శ్రీనివాస్ ఎర్రంశెట్టి గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులకు, అదేవిధంగా చిన్నారులకు, రైల్వే సిబ్బందికి అందరు కూడా పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ రైల్వే స్టేషన్ నుండి దాదాపు ఏడు సంవత్సరాలు నేను సీజన్ తీసుకొని హైదరాబాద్ అప్ అండ్ డౌన్ చేసినటువంటి వ్యక్తిగా ఈరోజు ఈ స్టేషన్ ఎప్పుడు కూడా ఇక్కడ ఈ స్టేషన్కి సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించినటువంటి అధికారులు ఎవ్వరు వచ్చినా కానీ మేము ఎప్పుడు కూడా రిప్రజెంటేషన్లు ఇచ్చి ఇక్కడ లిఫ్ట్లు కావాలి అని గతంలో రిప్రజెంటేషన్ ఇస్తేనే ఇక్కడ లిఫ్ట్లు కూడా రెండు ఏర్పడ్డాయి. ఇప్పుడు ఇంకా రెండు రాబోతున్నాయి. అదేవిధంగా ఎక్స్కవేటర్స్ కూడా ఆధునీకరణ ఇదంతా కూడా జరుగుతుంది కాబట్టి చాలా సంతోషం. దీన్ని ఈ మనం ఈ వికారాబాద్ ప్రాంత వాసులుగా తప్పకుండా ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేయాలి. కేంద్ర రైల్వే కూడా ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ ప్రాంతం వికారాబాద్ అంటేనే అందరు కూడా వికారాబాద్ గుర్తింపు తెచ్చింది ఈ వికారాబాద్ రైల్వే జంక్షన్. ఎక్కడ పోయినా కానీ హైదరాబాద్లో ఎక్కడ అడిగినా వికారాబాద్ అంటే అదే మేము పోయేటప్పుడు వాడికి పోయేటప్పుడు మధ్యలో వచ్చేటటువంటి రైల్వే స్టేషన్ అని చెప్పేసి అందరు గుర్తు చేసేట, అంటే ఈ ప్రాంతానికి గుర్తింపు తెచ్చింది ఈ రైల్వే స్టేషన్. కాబట్టి ఈ రైల్వే స్టేషన్ ఇంకా మున్ముందు అంతా కూడా ఇంకా అభివృద్ధి చెందుతుంది కాబట్టి తప్పకుండా ఇంకా ప్రయాణికులకు వసతులు కల్పన కోసం ఇది ఒక ఇంతకుముందు అధికారులు చెప్తుండే ఒక ఎయిర్పోర్ట్ మాదిరిగా, ఒక ఎయిర్పోర్ట్లోకి పోతే ఏ విధంగా అయితే ఫీలింగ్ వస్తుందో ఆ విధంగా ఈ వికారాబాద్ రైల్వే స్టేషన్కి వస్తే ఆ ఫీల్ ఉండాలని చెప్పేసి అధికారులు అంత కమిట్మెంట్తో పనిచేస్తున్నారు. సంతోషం. అయితే అదేవిధంగా ఈరోజు మొత్తం కూడా దేశవ్యాప్తంగా ఐదు వందల యాభై నాలుగు రైల్వే స్టేషన్ ఆధునీకరణలో మనది కూడా జరిగింది. కానీ ఇక్కడ పదిహేను వందల రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు, రైల్వే అండర్ బ్రిడ్జ్లో మనకు చాలా చిరకాలమైనటువంటిది. అంటే వికారాబాద్ అంటేనే చుట్టూ రైల్వే ట్రాకే ఉంటుంది ఒక వలయంలాగా. కాబట్టి చాలా మందికి అక్కడ రోడ్ మీద పోయేటటువంటి ప్రయాణికులకు చాలా ఇబ్బంది అవుతుంది. ఒకటి gate number three, gate number ఫోర్లో రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు అయితే తప్పకుండా వికారాబాద్ అభివృద్ధికి అది తోడ్పడుతుందని చెప్పేసి కోరుకుంటూ, ముఖ్యంగా ఇంజనీర్ గారికి కోరుతూ తప్పకుండా మీరు ప్రపోజల్లో gate number three, gate number ఫోర్లో రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతూ ఈ మంచి సందర్భంలో నన్ను ఇక్కడ పిలిచినటువంటి రైల్వే అధికారులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై భారత్, జై తెలంగాణ.
Thank you sir.
कि अभी कितने लोग जुड़े हैं, कितने स्थान पर कार्यक्रम हो रहा है, अगर गवर्नर वगैरह पहुंचे हैं, मंत्री पहुंचे, उसकी कुछ जानकारी है तो बगैर बता सकते हैं तो बताइए।
जी सर, करीब दो हज़ार इक्कीस स्थानों पर लोग जुड़े हैं और।
तथा पंद्रह सौ से अधिक रोड ओवरब्रिज और अंडरपास का शिलान्यास तथा राष्ट्र को समर्पण रिमोट का बटन दबाकर करें। आज के इस कार्यक्रम के माध्यम से देश में रेलवे।
तीस हजार किलोमीटर से अधिक रेल लाइन का निर्माण और दोहरीकरण हुआ। चालीस हजार किलोमीटर से अधिक रेल लाइन का विद्युतीकरण भी हुआ। छह हजार से अधिक स्टेशनों पर हाई स्पीड वाईफाई की सुविधा डिजिटल इंडिया की पहचान बन रही है।
डेडिकेटेड फ्रेट कॉरिडोर से माल ढुलाई में तेजी आई है, तो वहीं अत्याधुनिक सुविधाओं से युक्त स्वदेशी वंदे भारत।
आज का ये कार्यक्रम नए भारत की नई कार्य संस्कृति का प्रतीक है। आज भारत जो करता है अभूतपूर्व स्पीड से करता है। आज भारत जो करता है अभूतपूर्व स्केल से करता है। आज के भारत ने छोटे छोटे सपने देखना छोड़ दिया है। हम बड़े सपने देखते हैं और उन्हें पूरा करने के लिए दिन रात एक कर देते हैं।
यही संकल्प इस विकसित भारत विकसित रेलवे कार्यक्रम में दिख रहा है। मैं इस कार्यक्रम में देश भर से जुड़े सभी साथियों का अभिनंदन करता हूं। हमारे साथ पांच सौ से अधिक रेलवे स्टेशनों और डेढ़ हजार से ज्यादा दूसरी जगहों से लाखों लोग जुड़े हैं। अलग अलग राज्यों के माननीय राज्यपाल श्री, माननीय मुख्यमंत्रीगण, केंद्र और राज्य सरकारों के मंत्रीगण, सांसदगण, विधायकगण और स्थानीय जनप्रतिनिधि, प्रबुद्ध नागरिक, पद्म पुरस्कार जिनको सम्मानित मिला है, ऐसे वरिष्ठ महानुभाव, भारत के महत्वपूर्ण जीवन जवानी खपाने वाले हमारे स्वतंत्र सेनानी, फ्रीडम फाइटर और हमारी भावी पीढ़ी, युवा साथी भी आज हमारे साथ है। आप सभी की उपस्थिति में आज एक साथ रेलवे से जुड़ी दो हज़ार से अधिक परियोजनाओं का शिलान्यास और लोकार्पण हुआ। अभी तो इस सरकार के तीसरे टर्म की शुरुआत जून महीने से होने वाली है। अभी से जिस स्केल पर काम होना शुरू हो गया है, जिस स्पीड पर काम होना शुरू हो गया है, वो सबको हैरत में डालने वाला है। कुछ दिन पहले मैंने जम्मू से एक साथ आई I T, I I am जैसे दर्जनों बड़े शिक्षण संस्थाओं का लोकार्पण किया। कल ही मैंने राजकोट से एक साथ पांच एम्स और अनेक मेडिकल संस्थानों का लोकार्पण किया। आज सत्ताईस राज्यों के करीब तीन सौ से अधिक जिलों में शिलान्यास हुआ है। आज यूपी के जिस गोमती नगर रेलवे स्टेशन का लोकार्पण हुआ है, वो वाकई कमाल का दिखता है। इसके अलावा आज पंद्रह सौ से ज्यादा रोड, ओवरब्रिज, अंडरपास, इसकी परियोजनाएं भी इसमें शामिल है।
चालीस हजार करोड़ रुपए की ये परियोजनाएं एक साथ जमीन पर उतर रही है। कुछ महीने पहले ही हमने अमृत भारत स्टेशन योजना की शुरुआत की थी। आधुनिकीकरण पर काम शुरू हुआ था। अब ये कार्यक्रम इसे और आगे बढ़ा रहा है। ये दिखाता है कि भारत की प्रगति की रेल किस गति से आगे बढ़ रही है। मैं देश के विभिन्न राज्यों को, वहां के सभी मेरे नागरिक भाई बहनों को अनेक अनेक शुभकामनाएं देता हूं। साथियों, मैं आज विशेष रूप से अपने युवा साथियों को बहुत बधाई देना चाहता हूं। मोदी जब विकसित भारत की बात करता है तो इसके सूत्रधार और सबसे बड़े लाभार्थी देश के युवा ही है। आज की इन परियोजनाओं से देश के लाखों नौजवानों को रोजगार और स्वरोजगार के नए अवसर मिलेंगे। आज रेलवे का जो एक कायाकल्प हो रहा है, ये उन साथियों को भी लाभ देगा जो स्कूल कॉलेज में पढ़ाई कर रहे हैं। ये कायाकल्प उनके भी बहुत काम आएगा जो तीस पैंतीस वर्षों से कम आयु के। विकसित भारत युवाओं के सपनों का भारत है। इसलिए विकसित भारत कैसा होगा ये तय करने का सबसे अधिक हक वो भी उन्हीं को है। मुझे संतोष है कि देश भर के हजारों विद्यार्थियों ने रखा, इनमें से अनेक युवा साथियों को पुरस्कार भी मिले हैं। मैं सभी को बहुत शुभकामनाएं देता हूं। मैं देश के हर जवान को, हर नौजवान को बताना चाहता हूं कि आपका सपना, आपका सपना ही मोदी का संकल्प है।
आपका सपना, आपकी मेहनत और मोदी का संकल्प, यह विकसित भारत की गारंटी है। साथियों, मुझे खुशी है कि ये जो अमृत भारत स्टेशन है, विरासत और विकास दोनों के प्रतीक हो गए। जैसे ओडिशा के बालेश्वर रेलवे स्टेशन को भगवान जगन्नाथ मंदिर की थीम पर डिजाइन किया गया है। सिक्किम के रंगपो रेलवे स्टेशन पर आप लोगों को स्थानीय वास्तुकला का प्रभाव दिखेगा। राजस्थान का सांगनेर रेलवे स्टेशन सोलहवीं शताब्दी की हैंड ब्लॉक प्रिंटिंग को दर्शाता है। तमिलनाडु।
బీజేపీ ప్రభుత్వం దేశంలో చాలా రైల్వే స్టేషన్లకు ఆధునీకరణ చేస్తుంది. సో మీరు గిట్టంగా ఒక మాజీ ఎంపీగా చాలా ప్రయత్నం చేసిన ట్రైన్లు స్టాప్ కోసం చిన్న చిన్న రైల్వే స్టేషన్లో. సో ఈ సందర్భంగా మీరు ఏం చెప్తారు?
దేశ అభివృద్ధి కొరకు మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. అటు రోడ్లైనా హైవేస్ అయినా కూడా, లేకుంటే ఇటు రైల్వేస్ అయినా అది ఇన్ఫ్రాస్ట్రక్చర్లో పెద్ద భాగం. రోడ్లలో అయితే అది ఊహించనట్టు హైవేస్ అయినాయి. అరవై ఏళ్ళలో ఎన్ని హైవేస్ అయినాయో ఈ లాస్ట్ పదేళ్ళలో అన్ని హైవేస్ అయినాయి. అట్లనే రైల్వేస్లో ఎంతో అభివృద్ధి అవుతుంది, డెవలప్మెంట్ అవుతుంది, ఎన్నో అవకాశాలు ఉంటాయి. కానీ వెనకట బ్రిటిష్ వాళ్ళు వేసిన రైల్వేస్ అరవై ఏళ్ళు అరవై ఏళ్ళలో ఓన్లీ పది ఇరవై పర్సెంట్ వెలిసిండ్రు. ఇప్పుడు నార్త్ ఈస్ట్ కానీ కాశ్మీర్ కానీ అసలు లేనే లేకుండే. ఇప్పుడు కాశ్మీర్ లద్దాఖ్ కూడా రో ట్రైన్ స్టేషన్ వచ్చింది. ప్రపంచంలోనే హయ్యెస్ట్ బ్రిడ్జ్, అంటే ఏ ప్రపంచం అంత హై బ్రిడ్జ్ లేదు, రైల్వే బ్రిడ్జ్ లద్దాఖ్ వస్తుంది. మూడున్నర గంటల పోయేది ఇప్పుడు పదిహేను నిమిషాలు పోతున్నారు అక్కడికి. అటు బ్రహ్మపుత్ర మీద దాదాపు ఎన్నో పది కిలోమీటర్ల బ్రిడ్జ్ ఎంతో వేసిండ్రు, అది ఎప్పుడు లేకుండే. అది ఐదారు గంటల ప్రయాణము కేవలము ఆ హాఫ్ అన్ అవర్లో పోతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ తను లక్ష కోట్లు పెడతా అన్నాడు, కానీ ఇప్పుడు చూడవుతుంటే రెండు మూడు లక్షల కోట్లు పెట్టేటట్టున్నారు. రైల్వేస్లో చాలా ఇంపార్టెంట్. దేశం ఎంతో అంతో అభివృద్ధి వెనకటైందంటే దీనివల్ల. కానీ దీని మీద చాలా నిర్లక్ష్యం ఉంది. ప్రతి జాగా కనెక్ట్ అయి ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిఫికేషన్ అయింది. మొన్న ఎవరో జర్మనీ అయినా మన మన దేశాన్ని క్రిటిసైజ్ చేస్తుంటే మన జయశంకర్ గారు అన్నారు, మీరు ఎట్లా క్రిటిసైజ్ చేస్తారు, జర్మనీ అంటే అడ్వాన్స్ దేశం కూడా ఇప్పటి వరకు ఇలా మొత్తం ఎలక్ట్రిఫికేషన్ కాలేదు, కానీ ఇక్కడ దాదాపు ఇండియాలో నైంటీ పర్సెంట్ ఎలక్ట్రిఫికేషన్ అయింది.
వేరే వాటిలో తెలుసు మీకు, మద్దతు ధర కానిచ్చి, రూపాయి బీమా కానిచ్చి, నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా మంచిగా. కానీ మాకు ఇక్కడ వికారాబాద్ వాళ్ళకు చాలా సంతోషం ఏంటంటే మన వికారాబాద్ రైల్వే స్టేషన్ ఎట్లుండనో గట్లే ఉండే, వెనకటి సంది గట్లే ఉండే. కానీ దాదాపు ఇరవై ఐదు కోట్లు ఇచ్చి దీన్ని అప్గ్రేడ్ చేస్తారు. ఇరవై ఐదు కోట్లు ఇచ్చి దీన్ని అమృత్ భారత్ స్టేషన్ చేస్తారు. అయితే దీనివల్ల మోడర్న్ రైల్వే స్టేషన్ అవుతుంది. బహుశా దీని మీద నుంచి అవతల దిక్కు పోవచ్చు, అవతల దిక్కు నుంచి టెట్రస్ ఉంటుంది, దానికి ఎస్కెలేటర్లు ఇవి కూడా ఉంటాయి, వైఫై ఉంటుంది. నిజంగానే ఒక మోడర్న్ రైల్వే స్టేషన్ ఢిల్లీ బాంబే, పాత ఢిల్లీ బాంబే హైదరాబాద్ల కంటే మంచిగా అవుతుంది. అక్కడ ఈవెన్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే నేను అనుకుంటా మూడు నాలుగు వంద ఆరు వందల కోట్లు ఇచ్చి ఆరు వందల కోట్లు ఇచ్చి అభివృద్ధి చేస్తుండు. మాకైతే గర్వంగా ఉంది, మాకు వికారాబాద్ జనాలకు ఒక కానుకగా ఇచ్చిండ్రు. అట్లనే ఇది మొత్తము తెలంగాణలో ముప్పై తొమ్మిది అమృత్ భారత్ స్టేషన్స్ ఉంటుంటే ఇరవై ఒకట్ల ఇదొకటి. త్వరగా తాండూరు కూడా ఇస్తాం అనుకుంటున్నాను, ఎందుకంటే తాండూరు ప్రజలు కూడా నన్ను ఎన్నోసార్లు అడిగినారు దానికి లిఫ్ట్ ఇది అది కావాలని. ఇప్పుడు దాంతో అయిపోతుంది. ఇంతకుముందు ప్రభుత్వాలు మాట్లాడింది కానీ చేయలేదు. ఈయనైతే మాట్లాడిన అన్ని చెప్పిన అన్ని అంతకంటే ఎక్కువనే చేసిండు. ఇది మేము ఊహించుకోలేదు ఇంత మోడర్న్ రైల్వే స్టేషన్. ఇంకోటి అదైతే అది ఊహించుకోలేము, అది కలనా అనుకుంటున్నా. హైదరాబాద్ నుంచి బొం బాంబే వరకు ఒక బుల్లెట్ ట్రైన్ వేస్తుండ్రు. అండ్ అన్న ఫస్ట్ స్టాప్ వికారాబాద్లోనే. ఆ వికారాబాద్లో ఫస్ట్ స్టాప్ అయితే మనం ఊహించుకోగలిగిన ఇదైతే ఏంటంటే, నేను ఇంతకు మొదలు ఎంఎంటిఎస్ వికారాబాద్ వరకు రావాలి. ఫస్ట్ అయితే శంకర్పల్లి, నేను ఎంపీగా ఉన్నప్పుడు శంకర్పల్లి వరకు రావాలని ఎంతో పోరాడినా. అయితే వాళ్ళు అన్నారు అట్లే ఎన్నో ఫ్లైఓవర్లు, ఆర్ఓబీలు, ఇంకా వికారాబాద్లో ఆర్ఓబి ఆర్యూబీ లేవు. నేను ప్రయత్నం చేసినప్పుడు ఇస్తామన్నారు. కానీ అప్పుడు ఎట్లుండే అంటే యాభై శాతం స్టేట్ గవర్నమెంట్ ఖర్చు పెట్టాలి, యాభై శాతము సెంట్రల్ గవర్నమెంట్ ఖర్చు పెట్టాలి. నేను తెచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకుంది, కానీ వీళ్ళ దగ్గర పైసలు లేవు. పైసలు ఎంత ఎక్కడ పోయినా మీకు తెలుసు, కాళేశ్వరం కుమ్మరిచ్చిండు. ఇక్కడికి ఆర్ఓబి ఆర్యూబీ ఆర్యూబీలకు లేకుండే శంకర్పల్లి వాళ్ళకి ఎంఎంటీఎస్ వాళ్ళు తయారుంటే వీళ్ళు తయారు లేరు. శంకర్పల్లికి వస్తే రేపు ఎంఎంటీఎస్ వికారాబాద్ కూడా వస్తుంది. అప్పుడు కనెక్టివిటీ, ఇటు బీజాపూర్ హైవే కనెక్టివిటీ అవుతుంది, అటు రైలు నుంచి కనెక్ట్ అయితే ఇది ఇది ఏంది శాటిలైట్ సిటీ కంటే డబ్బును పెరుగుతుంది. శాటిలైట్ సిటీయా కాలేదు, ఇది కనెక్టివిటీ అయితే హైదరాబాద్కు ఇంకా మంచిగా. కానీ ఊహించుకోండి, రేపు బుల్లెట్ ట్రైన్ వచ్చినప్పుడు ఇరవై రెండు నిమిషాలల్లా మనం హైదరాబాద్ చేరుతాం.
హైదరాబాద్లో మనం బంజారాహిల్స్ నుంచి సికింద్రాబాద్ పోతానికే గంట సేపు అవుతుంది, కానీ ఇక్కడ వస్తుంది ఇరవై రెండు రూపాయలు. ఎంత అభివృద్ధి అవుతుంది. సంతోషం. ఇదొక మొదటి భాగం మోడీ ప్రభుత్వంలో. కానీ మోడీ ప్రభుత్వం తప్పక వస్తుంది. ఎంఎంటీఎస్లు వస్తాయి, ఆర్యూబీలు వస్తాయి, ఆర్ఓ ఆర్ఓబీలు వస్తాయి. ఈ ప్రభుత్వం మీద మేము ఒత్తిడి పెడతాం. మీ వాటా మీరు కట్టండి, సెంట్రల్ ప్రభుత్వం వాటా మేము తీసుకొస్తాము. పాత అయితే పెట్టగలగలేదు, బహుశా ఈ ప్రభుత్వం పెడుతుందేమో అని. కానీ బుల్లెట్ ట్రైన్ కొరకు మేము ఎదురు చూస్తున్నాము. అది తప్పక వికారాబాద్లో అనౌన్స్ అయింది. అది అప్పుడు వికారాబాద్ రూపమే మారుతుంది, ఇది ఒక పెద్ద నగరంగా అవుతుంది అండ్ డెవలప్మెంట్ దీంతో అవుతుంది. మళ్ళోసారి మేము మోడీ గారికి, అశ్విని వైష్ణవ్ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే మా వికారాబాద్కి తెచ్చిండ్రు, రేపు తాండూరు కూడా తేబోతుందని. నమస్కారం.